హాయ్ హలో నమస్తే, welcome back our channel all in one Parijatha. అందరు బాగున్నారా? మేమైతే బాగున్నామండి. ఈరోజు మా వాకిట్లో వేసిన ముగ్గండి ఎలా ఉంది కామెంట్ చేయండి. ముగ్గులు అంటే పిచ్చండి లేడీస్కి అయితే. ఎవరైనా సరే ముగ్గులైనా, శారీస్ అయినా, మేకప్ అయినా, నగలైనా ఆడవారు ఇష్టపడని వారు ఎవ్వరు ఉండరండి. ప్రతి ఒక్కరికి ఇవంటే చాలా ఇష్టము. నాకు అంతేనండి. ఇలాంటి చుక్కల ముగ్గులు అయితే ఇంకా ఇష్టం అండి. మెలకలు తిప్పడము నేను ఈజీగా చేస్తాను. ఒకటి రెండు సార్లు చూసిందంటే ఎలాంటి ముగ్గు అయినా ఇట్లాంటివి తొందరగా క్యాచ్ చేసేస్తాను. అయితే మధ్యతరగతి స్త్రీల గురించి మాట్లాడుకుందామండి ఈరోజు వీడియోలో. మధ్యతరగతి కుటుంబాలంటే అటు ఉన్నత కుటుంబాలు కాదు, ఇటు పేదరికం కుటుంబాలు కావు, అటు ఇటు కాకుండా మధ్యతరగతిలో ఉన్న కుటుంబాలండి. భార్యాభర్త ఇద్దరు సంపాదిస్తే ఈ రోజుల్లో ఒకరి సంపాదన ఫుడ్డుకు ఖర్చు అయినా, విలాసాలకు ఖర్చు అయినా ఒకరి సంపాదన వచ్చి సేవింగ్ చేసుకోవచ్చండి. ఇద్దరు కష్టపడితేనే కుటుంబాలు అలా సాఫీగా సాగడానికి కొంచెం టైం పడుతుంది. అలా ఒంటరిగా ఉన్న మహిళల స్త్రీలు ఒక్కరి సంపాదనతోటి సేవింగ్ అయినా, ఫుడ్ అయినా, విలాసాలకైనా ఖర్చు పెట్టాలంటే అస్సలు కుదరని పని అండి. ఇప్పటి రోజుల్లో అన్ని నిత్యావసరాలకైనా వేటికైనా ధరలు చాలా పెరిగినాయండి. అట్లాంటిది నాది chinnisampadhana అండి, చిన్ని జీతము. భార్యాభర్త ఇద్దరు రోజుకు థౌజండ్ రూపీస్ సెర్ ఫైవ్ హండ్రెడ్ వేసుకున్నా కూడా అందాదుగా లేదు లేదన్నా ఐదు ఐదు వందలు, పోనీ స్త్రీలకు నాలుగు వందలు, గ బాయ్స్కు ఐదు వందలు వేసుకున్నా, పురుషులకు ఐదు వందలు వేసుకున్నా కూడా ఇద్దరి సంపాదన లేదు లేదన్నా నైన్ హండ్రెడ్ లేకపోతే థౌజండ్ రూపీస్ తోటి పూట గడవడం, సేవింగ్ చేసుకోవడం అన్నీ చేయగలుగుతారు. అలాగే ఒక్కరున్న స్త్రీల సంపాదన చెప్పండి, నా శాలరీ రోజుకొచ్చేసి ఫోర్ హండ్రెడ్ పడుతుందండి. ఈ ఫోర్ హండ్రెడ్ సంపాదనతోటి నేను సేవింగ్ చేసుకోవాలి, ఫుడ్డు ఫుడ్డుకు ఉపయోగించాలి, బట్టలకు ఉపయోగించాలి, ప్రతి ఒక్కటి ఆ చిన్ని జీతంతో అన్నీ గడపాలండి. ఈ మధ్యతరగతి కుటుంబాలు ఎవరైనా సరే ఏం తినాలన్నా ఏం కొనాలన్నా చాలా ఆలోచిస్తారండి. పురుషులు స్త్రీలు ఇద్దరం కష్టం చేసిన వాళ్ళైతేనేమో మంచిగా ప్లాన్గా చేసుకొని ఏదైనా చేయగలుగుతారు. కానీ ఒక్కరం ఉన్న వాళ్ళము ఏది చేయాలన్నా ఆలోచించాలండి. నాకు ఈ ఫిష్ తేవడం ఫోర్ మంత్స్ నుంచి అసలు కుదరలేదు, వండలేదండి. నాలుగు నెలలు అవుతుందండి, నిజంగా నాలుగు నెలలు అవుతుందా ఈ ఫిష్ తినక అనిపిస్తుంది. అయితే ఫిష్ తెచ్చి ఈరోజు కడిగి, ఇది వచ్చేసి వన్ ఎయిటీ అండి కేజీ, టూ హండ్రెడ్ పడ్డది. కేజీకి కొంచెం ఎక్కువ ఉందంట. ఇక అయితే మళ్ళీ ఒకటే పెద్ద ఫిష్ కదా అని తెచ్చాను. ఇంత పెద్ద ఫిష్ వండితే మేము త్రీ డేస్ తినాల్సి వస్తుందండి. త్రీ డేస్ తినడం మా వల్ల కాదండి. ఒకరోజు తింటాము, మరుసటి రోజు ఒక పూట అయితే తినగలుగుతాం, కానీ టూ డేస్ కంప్లీట్గా తినలేము, త్రీ డేస్ వరకు ఉంచుకోలేమండి. మండే రోజు నేను బాబా అసలే తినము కౌస్ అనేది. ఇంకేం చేయాలనేసి కొంచెం పచ్చడి చేస్తున్నాను, కొంచెం కర్రీ వండుతున్నానండి.
పచ్చడకు చిన్న చిన్న ముక్కలు కోసుకున్నాను. కర్రీకి ఇక వాళ్ళు చేసిన ముక్కలు అలాగే ఉంచాను. ఈరోజు అయితే కర్రీస్ అయితే సూపర్గా కుదిరినాయండి. నేను యూట్యూబ్ పెట్టడానికి కారణం ఏంటంటే నా జీతం ఎటు సరిపోవట్లేదండి. మధ్య మధ్యలో హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయండి, బాబుకైనా నాకైనా. ఇంకా ఏండ్లు ఏండ్లు గడుస్తూ ఉంటే ఎవరికైనా ప్రాబ్లమ్స్ ఉంటాయి, కానీ బాబు చిన్నవాడైనా వాడికి హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయండి. కంటి సమస్యలు లేకుంటే కాళ్ళ నొప్పులు అట్లాంటివి వచ్చేస్తున్నాయి. నా జీతంతో ఏమీ చేయలేకపోతున్నానండి, సేవింగ్ కూడా చేయలేకపోతున్నానండి. అన్ని ధరలు పెరిగినాయండి. ఫోర్ హండ్రెడ్ రోజుకు ఫోర్ హండ్రెడ్ అంటే ఎంత సంపాదిస్తాను చెప్పండి. ఆ సంపాదన అనేది అస్సలు వేటికి సరిపోవట్లేదు. అందుకే యూట్యూబ్ అయినా మొదలు పెడదాం, యూట్యూబ్లోనైనా కొంతనన్నా ఎంతో కొంత సంపాదన వస్తే కట్టుకోవడానికి ఇల్లు, బాబుని చదివించుకోవడానికి మనీ వస్తుంది అనేసి వచ్చానండి. కానీ ఇక్కడ కూడా వన్ ఇయర్ దాటినా కూడా నాకు అసలు సక్సెస్ అనేదే రావట్లేదు. ఏ పని చేసినా సక్సెస్ రావట్లేదండి. మిషన్ కుడదామన్నా గిరాకీ రావట్లేదు, బట్టలు అమ్ముదామన్నా పోవట్లేదు. మాది మండలం అయిపోయింది, చాలా షాపులు అయిపోయినాయి. బట్టలు తెచ్చినా ఎవరు తీసుకోవట్లేదు, సేమ్ ధర పెట్టినా అసలే తీసుకోవట్లేదండి. బ్యాడ్ టైం అండి. ఏ పని మొదలు పెట్టినా ఎందులో సక్సెస్ లేదండి. ఎప్పుడు సక్సెస్ వస్తుందో, ఎప్పుడు సక్సెస్ అవుతానో అని కలలు కనుక్కుంటూ వీడియోస్ చేస్తున్నానండి. వీడియోలో నన్ను సక్సెస్ అవుతానా అంటే ఇవి కూడా ఎవరు ఆదరించట్లేదండి. సబ్స్క్రైబర్స్ టూ థౌజండ్ దాటారు కానీ వ్యూస్ మాత్రం కనీసం ఫైవ్ హండ్రెడ్ కూడా వస్తలేదు లాంగ్ వీడియోస్కు. షార్ట్ వీడియోస్కు ఫైవ్ హండ్రెడ్ వస్తున్నాయండి. ఎప్పుడు రీచ్ అవుతానండి ఈ సక్సెస్ అయితే? టూ ఇయర్స్ దాటినా కూడా సక్సెస్ అవుతానా లేదా అని డౌట్ డౌట్ తోటే ఉంది. కానీ అన్నీ మనసులో పెట్టుకోకుండా ప్రతిరోజు ఫ్రెష్గా నేను సక్సెస్ అవుతానని మైండ్ ఫ్రెష్ చేసుకొని లేచి వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. నేను సక్సెస్ అవుతాననే నా మనసులో గట్టిగా నిర్ణయించుకున్నాను. సక్సెస్ కావాలనే నిర్ణయించుకున్నానండి. తప్పకుండా సక్సెస్ అవుతాను, ఈ యూట్యూబ్లో తప్పకుండా గెలుస్తాను నేను, నాకు మనీ వస్తుందని ఊహలతోటే ప్రతిరోజు వీడియోస్ చూస్తూ అప్లోడ్ చేస్తున్నానండి. ఫైనల్గా ఫిష్ కర్రీ అండి, చాలా బాగా వచ్చిందండి. నిజంగా ఎంత బాగుందంటే కర్రీ చాలా బాగా వచ్చింది. పచ్చడి కూడా అండి చాలా బాగా వచ్చింది. పచ్చడి కూడా మేము ముక్కలు తినలే కానీ అంటూ ఉంటుంది కదా, అంట అనేది కొంచెం అన్నం కలుపుకొని తిన్నామండి, చాలా బాగుంది. అయితే అది త్రీ డేస్ అయితే ముక్కలకు మంచిగా కారం, ఉప్పు, నూనె అన్నీ పట్టుకుంటాయి కదా, మసాలాలు మొత్తము పచ్చడికు. అయితే మండే రోజు మేము తినము, మంగళవారం రోజు అయితే టేస్ట్ చేస్తామండి. ఇక ఆదివారం రోజు కూడా బాబు ఏం ఊరుకోడండి. మధ్యాహ్నం లంచ్కి వచ్చినప్పుడు అయితే ఒక్క ముక్క అయినా వేసుకొని వాడు తింటాడు, వాడు ఊరుకోడు అసలు. వాడు ఏదన్నా వండిన మేమంటే వాడు రుచి చూడక మాత్రం అస్సలు మానడండి. మా బాబు అయితే ఏది వండినా కూడా ఫస్ట్ రుచి చూడవలసిందే వాడైతే. ఇక పొయ్యి మీదనైనా దించినాకనైనా ఎప్పుడైనా. మీ పిల్లలు ఇలాగే రుచి చూస్తారా? కామెంట్ చేయండి. మా బాబు అయితే అన్నీ టేస్ట్ చేస్తాడండి. అది ఒక్క ముద్ద అయినా వద్దురా ఈరోజు వద్దన్నా కూడా ఒక్క ముద్ద అయినా టేస్ట్ చేస్తానే అనేసి తినేస్తాడు.
ఈరోజు చాలా కష్టపడ్డానండి కూర వండడానికి, అలాగే పచ్చడి పెట్టడానికి. కానీ తొందరగానే పత్తి చేను పోకుండా తొందరగానే ఫినిష్ చేసుకున్నానండి. బాబు వస్తారకే గుమగుమలాడే వాసనలు వచ్చాయి. ఏమో వాసన వస్తుంది, ఏమో వాసన వస్తుంది అని వాడు గేటు తీయగానే అంటనే ఉండు, ఏమో వాసన వస్తుంది, ఆయిల్ స్మెల్ వస్తుంది అని అంటనే ఉండు. ఆ ఇంట్లోకి వచ్చి చూసి వావ్ ఫిష్ ఎన్ని నెలలు అవుతుంది మమ్మీ, ఫోర్ మంత్స్ దాటింది, ఐదు నెలలు అవుతుంది నువ్వు వండక, ఈ రోజు వండుతున్నావా అని అన్నాడు. ఇంక ఇప్పటికైతే పత్తి చేను అయితే అయిపోయిందండి. ఇంకా వంటల వీడియోస్ కంటిన్యూగా వంటలు వస్తాయి, ఇలాగే వ్లాగ్స్ వస్తాయండి. ప్లీజ్ మమ్మల్ని ఆదరించండి. మేము ఇద్దరి సంపాదన కాదండి, నా ఒక్కదాని సంపాదన. బాబు టెన్త్ క్లాస్ అండి, వాడు స్టడీకి వెళ్ళాలి. పోనీ ఈ ఇయర్ స్టడీకి వెళ్తుంది కానీ నెక్స్ట్ ఇయర్ ఇంటర్ అండి. హాస్టల్లో వేద్దాం అనుకుంటున్నాను. ఇంటి దగ్గర ఉంటే ఈ మగపిల్లలు వినరు, అసలు ఫ్రెండ్షిప్ చేసుకుంటూ అస్సలు మాట వినరండి. బాబును హాస్టల్లో వేయడమే మంచిదని అనుకున్నాను. ఎప్పటి నుంచో వేద్దాం వేద్దాం అనుకున్నాం కానీ ఆరోగ్యం రీత్యా వేయడం అస్సలు కుదరలేదండి. ఆయనకి హెల్త్ బాగోలేక ఇంటి దగ్గర ఉంచుకొని చదివించాల్సి వచ్చింది. ఇంకా నెక్స్ట్ ఇయర్ ఇంటర్ అయి మాత్రం హాస్టల్లో వేసి చదివించాలి. కొంచెం మనీ ప్రాబ్లం ఉంటుంది. నేను జాబ్ చేస్తున్నాను కానీ అది ఎటు కాని శాలరీ అండి. పని భారం ఎక్కువ, శాలరీ తక్కువ. ఏం చేయాలో తప్పదు ఇక మనకు. నాకున్న జీవనాధారం ఇది తప్ప ఏదీ లేదు. వ్యవసాయం ఉన్నా అందులో కూడా ఏం లేదండి. నేను టూ ఇయర్స్ మొక్కజొన్న పంట వేసి అందులో మొత్తం లాస్ అయ్యానండి. ఆ అప్పులు వచ్చేసి తీర్పుతున్నాను, ఇల్లు కడుతున్నాను. ఏం చేయాలో నాకు అస్సలు అర్థం, ఎక్కడ మనీ కుదరట్లేదు. ఇల్లు కూడా మధ్యలో ఆపివేశానండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీ ఇంట్లో అక్క చెల్లెళ్ళలాగా, వదిన మరదళ్ళలాగా నన్ను అనుకొని మాలాంటి వారి ఛానల్స్ ముందుకు తీసుకెళ్ళండి. ఎలాంటి వీడియోస్ సక్సెస్ అయిన వాళ్ళు ఎలాంటి వీడియోస్ పెట్టినా కూడా ఒక్కొక్కరికి థర్టీ థౌజండ్ వ్యూస్, లక్ష వ్యూస్ అట్లా వస్తున్నాయండి. మా బోటి వాళ్ళకు ఒక్క వీడియోకైనా వన్ థౌజండ్ వ్యూస్ ఒక్క వీడియోకి కూడా రావట్లేదండి. ఆయిల్ వీడియో, ఆయిల్ పంచుకున్న వీడియోకైతే వన్ థౌజండ్ వ్యూస్ దాటినాయండి. దానికే వాచ్ అవర్స్ వస్తున్నాయి. అట్లా మధ్యతరగతి స్త్రీలు బడ్జెట్ చేసుకోవాలంటే అట్లాంటివి ఒక్కసారి క్యాను కొనుక్కొచ్చుకొని పంచుకుంటే ఆయిల్ ఆదా వస్తుంది, ఎక్కువ ఆయిల్ వస్తుంది, బాగుంటుంది కదా. ఒక త్రీ ఫోర్ మంత్స్ కొట్టు మీదకి పోయి చిల్లర ఆయిల్ కొనడానికి వీలుండదు. మంచిగా కాటన్గా అట్లా తెచ్చుకొని పంచుకుంటే బాగుండదు అనేసి బాగుంటుంది అనేసి అలా చేశానండి. ఆయిల్ ఉంది కదా, ఇక పచ్చడి పెడితే బాగుంటుంది. బాబుకి ఇష్టం అండి, ఎప్పటి నుంచో అడుగుతున్నాడు. నాకు టైం కుదరక చేయట్లేదు. ఇంక ఈరోజు అయితే చేసేసాను. ఇక టూ త్రీ డేస్ తింటాడండి మంచిగా పచ్చడి.
జనవరి ఫస్ట్కి బిర్యానీ ఏమంటుండు, బిర్యానీ వీడియో కూడా మీ ముందుకు వస్తుందండి. మీరు ఇట్లాగే ఆదరించండి. ఇలాగే లైక్ చేస్తూ, షేర్ చేస్తూ, సబ్స్క్రైబ్ చేస్తూ, కామెంట్ పెడుతూ మమ్మల్ని ఎంకరేజ్ చేయండి. ప్లీజ్ ప్లీజ్ మీకు తెలియజేసినది ఒకటేనండి, మాలాంటి వాళ్ళ ఒంటరి మహిళలను సపోర్ట్ చేయండి. మీరు డబ్బు రూపేణా సహాయం చేయకున్నా పర్వాలేదు, కానీ ఇలా లైక్ చేస్తూ, షేర్ చేస్తూ, సబ్స్క్రైబ్ చేస్తూ సపోర్ట్ చేస్తే చాలండి. యూట్యూబ్ మా వీడియోస్ చాలామందికి రీచ్ చేయాలంటే మీ లైకు, మీ షేరు చాలా ఇంపార్టెంట్ అండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. పచ్చడి అయితే పెట్టేశానండి.
వేసేయి అన్నం.
మా వాడు ఆగి లేనే లేదు.
వచ్చిన కాడ నుంచి మొత్తుకుంటున్నా ఫ్రెండ్స్, ముప్పావు గంట అవుతుంది. పొగలు కక్కెళ్ళవు, పొగలు కక్కే అన్నం ఇప్పుడే వండింది ఫ్రెండ్స్
చేపల కూర పొగలు వెళ్తుంది అన్నం అయితే. కొత్త బియ్యం అన్నం, కొత్త బియ్యం అన్నం కొంచెం మెత్తగా అవుతుంది. ఫిష్ కర్రీ బా ఎంత బాగుంది చూడండి కలర్.
కూర. మార్నింగ్ అయితే బాగుంటుంది, ఇప్పుడే కదా వండినావు, మార్నింగ్ సూపర్ ఉంటుంది, కారం పడుతుంది ముక్కలకి. నాకు ఆకలి అవుతుంది, తొందరగా వేసేయి, పోవాలి మళ్ళీ పోవాలి.
ఈరోజు కూడా
ఈరోజు ఏం లేదు, రేపటి నుంచి పాటికి పోవాలి ఈ టైంకి. రేపటి మండే అనుకుంటున్నా తెలిసి. ఫస్ట్ అయితే పేరెంట్స్కి చెప్పమన్నారు,
రేపు కొంచెం రాగి సంకటి చేస్తా.
ఏదో ఒకటి చెయ్యి,
చేపల కూరలకు బాగుంటుంది సంకటి.
నాకు ఎనిమిదిన్నర లోపు చెయ్యి ఏది చేసినా.
సూపర్. ఇందులో కొంచెం అన్నం వేసి కలిపితే నీ అమ్మ నా సామిరంగా.
అన్నీ తింటుంది చూడండి ఫ్రెండ్స్,
నీకో ముద్ద నాకో ముద్ద.
ఎన్ని ముద్దలు పడుతుంది అది. మా ఇంటి ఒక ముద్ద పడుతుంది అంతే. కొంచెం అల్లకెళ్ళి పోయి ఒక ముక్క తీయాలకెళ్ళి అగ్గో నోట్లో పెట్టేసింది, బాగుందంటది.
సూపర్ ఉంది.
ఎంత బాగుందో.
బస్సు
ఇంతకుముందు చేసింది కానీ ఇంత టేస్ట్ ఎప్పుడు రాలే ఫ్రెండ్స్. ఏం వేసినావు ఇయ్యాలా,
సూపర్.
ఏం వేసినావు ఇయ్యాలా?
ఇది తీసుకుంటావా ఇది తీసుకుంటావా?
ఏదో ఒకటి తీసుకుంటా కానీ నాకు కొంచెం అది బాగుంది పచ్చడి,
అన్నం తిని ఫస్ట్.
బాగుంది ఫ్రెండ్స్ పచ్చడి అయితే.
సూపర్ ఉంది.
కర్రీ ఎట్టుందో తెలియదు కానీ పచ్చడి అయితే బాగుంది. ఉండడమే ఆలస్యం, నోట్లో పెట్టడమే.
పెట్టేసి అట్లా
ఇది ఒక అరగంట పావు గంట అయ్యింది అన్నం వండి. సూపర్ ఉండాలి.
బాగుంది.
అబ్బా మంచిగా కుదిరిందిరా నిజంగా, సూపర్ టేస్టీ.
బంగారంగా ఫ్రెండ్స్, అది
సూపర్ ఉంది ఫ్రెండ్స్,
నోట్లో పెట్టడమే ఆలస్యం, కడుపులో పెరిగిపోతుంది.
బాగుందిరా.